Hi friends, welcome to my channel Ruchulu Rangoli. ఈరోజు వీడియో వచ్చేసి నేను గోంగూర పప్పు ఏ విధంగా చేసుకుంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. గోంగూర అయితే వదిన వాళ్ళు ఊరి నుండి వస్తుంటే ఎలి పొలంలో వండినది కదండి గోంగూర, కంది చేనులలో వండిన గోంగూర అయితే చాలా బాగుంటుంది. వర్షాలకే పండుతుంది కదా, తోటలలో అదైతే ఎప్పుడు నీళ్లు కట్టి కట్టి అంత పులుపు ఉండదు, కొంచెం పులుపు అయితే తక్కువగా ఉంటుంది. గోంగూర మనకి ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ రక్తం తక్కువగా ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి గోంగూర. బీట్రూట్ కంటే ఎక్కువగా పనిచేస్తుందండి గోంగూర జ్యూస్ లాగా చేసుకొని తాగినామంటే. కానీ మనం గోంగూర జ్యూస్ చేసుకొని తాగాలంటే కొంచెం అయితే తాగలేమండి, అది జిగట జిగటగా అనిపిస్తుంది. తాగే వాళ్ళకైతే బ్లడ్ అయితే తొందరగా ఇంప్రూవ్ అవుతుందండి. నేను గోంగూర పప్పు ఏ విధంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక గ్లాసు కందిబ్యాలు తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక గుప్పెడన్ని పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఎల్లిపాయలు, కరివేపాకు, 2 స్పూన్ల జీలకర్ర, 1 స్పూను మెంతులు, పసుపు వేసానండి. వేసిన తర్వాత చివర్లో గోంగూర పెట్టి కొంచెం ఆయిల్ వేసి కుక్కర్ మూత అయితే పెట్టాను. గోంగూరను పొద్దున్నే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ఏవి పుల్లలు లేకుండా నీట్గా చేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకున్నామంటే మనకు గోంగూర మెత్తగా ఉడికిపోతుందండి. గోంగూర పప్పుకైతే నేను ఒక గ్లాస్కి 3 గ్లాసుల వాటర్ అయితే వేసాను. నేను గోంగూర పప్పు ఎప్పుడు గట్టిగానే చేసుకుంటానండి. 3 విజిల్లు అయితే రానిచ్చినాను. బ్యాలు గోంగూర పప్పుకు మెత్తగా కాకోకుండా కొంచెం పలుకుగా ఉడకబెట్టుకున్నామంటే పప్పు అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. నీళ్ళు ఉన్నాయనుకో గోంగూర పప్పులో కొంచెం లూజ్గా చేసుకుంటే సవ్వగా అనిపిస్తుందండి. నేనైతే ఇట్లా గట్టిగానే చేసుకుంటాను. మొత్తం పప్పు అయితే ఎనిపిన తర్వాత తిరువాత పెడుతున్నానండి. పప్పు ఇలా గట్టిగా చేసుకున్నామంటే 2 రోజులున్నా బయట పెట్టినా చెడైపోదండి గోంగూర పప్పు అయితే. సద్దిపప్పు గోంగూర పప్పు ఇంకా టేస్ట్ ఉంటుంది. గోంగూర పప్పు రొట్టెలోకి కానీ, జొన్న సంకటి కానీ, కొర్రన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. రొట్టె గోంగూర పప్పు నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ టేస్టే వేరండి. మీలో ఎంతమంది అలా తింటారనేది కామెంట్ పెట్టండి. నేను గోంగూర పప్పుకు ఎక్కువ ఉల్లిగడ్డ అయితే వాడనండి, ఎల్లిపాయ వాడతాను. ఇలా పప్పు మొత్తం తిరువాత పెట్టేసిన తర్వాత గిన్నె కాల్చి పప్పు అయితే తీసి పెట్టుకున్నాను. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. మా వీడియోస్ కింద ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.